ఆ! వాక్కుగా ఉన్నది ఆ లోపల వాక్కుకు రావడానికి ముందు మరి తలంపుగా ఉంటే కదా వాక్కు ఎట్లా వస్తుంది మీకు?
అదేనండి, అదేనండి.
మీకు అంటే మీరు కూడా దాని యొక్క శబ్దములో భాగము.
అవునండి.
అంటే ఇప్పుడు స్వామి మలైగా ప్రకటన అయ్యారు కదా, ఆ స్వామి మలైగా ఎవరు ప్రకటన అయ్యారో, ఏది ప్రకటన కావడానికి కారణభూతమై ఉన్నదో దాని యొక్క శబ్దమే స్వామి మలై అని చెప్పి చెప్పచ్చు. నామరూపాలుగా ప్రకటన అవుతుంది కదా.
అంటే నోట్లోంచి వచ్చిన వాక్కే కాదు, ఈ దేహం కూడా శబ్దమే.
మీరే కదా, మీ నోట్లోంచి వచ్చిన వాక్కే కాదు, మీరు కూడా దాని ప్రకటనే, దానికి శబ్దము మీరయ్యారు, దాని తలంపు మీరయ్యారు. అది ప్రకటనకు వచ్చింది కాబట్టి నామరూపాలుగా కనిపిస్తుంది. ప్రకటన కాకపోతే దానికి తలంపుగా ఉంటారు మీరు. ఇప్పుడు స్వామి మలైగా ఉండి ఎవరితో ఎవరుగా ఉండి మాట్లాడుతున్నారో, ఎవరితో మాట్లాడుతున్నారో వారికి మూలంగా ఉన్నప్పుడు ఇది తలంపు అవుతుంది. అది తలంపు కార్యరూపానికి వచ్చింది కాబట్టి నామరూపాలు ధరించి ఉంది ఇక్కడ. అది దాని నామరూపంలో తనతో సహా సకలము కాబట్టి తనతో తను మాట్లాడుకుంటుంది. ఆ వైపు నుంచి చూస్తే మరిస్తే స్వామి మల్లయ్య ఉంటారు, Patteyya ఉంటారు, వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం ఉంటుంది.
అంటే ఇప్పుడు గురువుగారు ఆవు ఎగ్జాంపుల్ ఇచ్చారు కదండి. ఆవును చూశాను నేను, బయట వాకిట్లో ఉన్న ఆవును నా కళ్ళతో చూశానండి.
అవును.
అంటే అక్కడ దృశ్యం ఉంది, బాహ అంటే బయట బా బాహ్యంగా ఉన్న దృశ్యం.
అవును. అవును.
అది చూడగానే లోపల ఒక అంతరంగంగా ఒక శబ్దం వచ్చిందండి.
అవును.
ఆ శబ్దం వల్ల మనోఫలకం మీద ఇంకో దృశ్యం వచ్చింది.
అవును.
ఆ దృశ్యం వల్ల మళ్ళీ నా నోట్లోంచి ఒక శబ్దం బయటికి వచ్చిందండి, ఆవు అని.
అవును.
అంతేనండి చెప్పింది?
అవును. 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 అదే అక్కడ ఆవు దృశ్యం కనిపించేసరికి మీకు ఒక తలంపు వస్తుంది ఆవు అనేది. ఆ తలంపు మళ్ళా శబ్ద రూపంలో ఆవు అనే ప్రకటనకు వచ్చింది. టోటల్గా లోపల ఉంటేనే బయటికి వస్తుంది ప్రకటనగా.
ఇప్పుడు తలం తలంపు కన్నా ముందు శబ్దం వచ్చిందంటారండి. అంటే ఆకాశం గొప్ప తత్వం
తలంపు కంటే ముందు తలంపుగా ఉంటుంది. తలంపు కార్యరూపానికి వచ్చినప్పుడు శబ్దంగా ఉంటుంది.
అంటే అంతరంగ శబ్దం వినికిడి ఉంది కదా, అంటే ఆకాశతత్వం అదే శబ్ అదే శబ్దం కూడా అంటారు ఏంటండి?
అవును. ఆకాశం మనకి మరి శబ్ద శబ్దం యొక్క గుణ శబ్దము గుణం కదా దానికి. ఆకాశంగా ఉన్నప్పుడు దాని గుణం శబ్దం అవుతుంది.
ఓకే.
నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మీకు శబ్దం ఏముండదు, ఆత్మగా ఉంటారు. శబ్దం చేస్తే ఆకాశంగా ఉంటే గానీ శబ్దం రాదు. శబ్దం రావాలంటే ఆకాశం ఉండాలి కదండి. వెలువడడానికి ఏదో ఖాళీ స్పేస్ కావాలి కదా.
మీడియం.
స్పేస్ లేకుండా వెలువడదు, శబ్దం వెలువడదు, శబ్దం బయటకు రాదు. గ్లాసులో వేసి బంధించేసి ఎవరినన్నా మాట్లాడితే మనకు బయట ఉన్న వారికి వినిపించడం లేదు కదా. కారులో ఉన్న వాళ్ళు కూర్చుని ఏం మాట్లాడుకున్నారో బయట ఉన్న వాళ్ళకి వినబడి చూడండి.
అవునండి, అవునండి, అవునండి.
ఎందుకని మరి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కానీ దానికి స్పేస్ లేదు, జాగా కట్ అయిపోయింది అక్కడ.
కానీ అప్పుడు కూడా ఉంటుంది స్పేస్ సూక్ష్మ రూపంలో ఉంటుంది. శబ్దాన్ని ప్ర బయటికి తోసేటంత లేక మనకి వినిపించడం లేదు. కానీ
ఉమ్. శ- శబ్ద
దానికి ముందు తలంపుగా ఉంటుంది, అది ప్రకటనకు వచ్చేయడానికి కారణభూతంగా ఉంది కాబట్టి ఆకాశం.
అంటే ఇక్కడ శబ్దం అంటే రెండు ఉన్నాయండి, అంతరంగ శబ్దం లోపల, బయట బయట మనం చేసింది.
అంతరంగ శబ్దానికే తలంపు అని పేరు.
అదండి అదండి.
తలంపన్నా సంకల్పమన్నా అంతరంగ శబ్దము, అది కూడా శబ్దమే.
మనకి లోపల శబ్దం ఒకటి వి-
శబ్దం అంటే శబ్దమని కాదు, శబ్దానికి మరొక పేరు. తలంపన్నా శబ్దమన్నా రెండు ఒకటే.
ఉమ్,
శబ్దానికి వచ్చినప్పుడు తలంపు, శబ్దానికి వచ్చినప్పుడు శబ్దం అన్నారు. శబ్దము సూక్ష్మ రూపంలో ఉన్నప్పుడు తలంపు అన్నారు.
ఉమ్,
తలంపు స్థూలమైతే శబ్దం అన్నారు. ఒకటి స్థూలంగా ఉంది, మరొకటి సూక్ష్మంగా ఉందండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునండి, సూక్ష్మంగా ఉన్నదానికి తలంపు అన్నాం మనం.
ఆ సూక్ష్మంగా ఉన్నదానికి తలంపు అని పేరు, అదే స్థూలంగా వస్తే శబ్దం అని పేరు.
అంటే అందులోని లోపల అంతరంగ శబ్దం మనకి తెలిసే లోపలనే తలంపుగా మారిపోద్ది అంటారు ఏంటండి గురువుగారు? మనకి తెలియకుండానే అది తలంపు అయిపోద్ది, తలంపు అంటాం మనం దాన్ని. అదేలేండి, ఇంక రెండు
అదే శబ్దానికి రావడానికి ముందు తలంపుగానే ఉంది అని అన్నారు. తలంపే శబ్దానికి రావడానికి ముందు తలంపు రావడం, తలంపు శబ్దముగా రావడము అన్ని ఏకకాలంలో జరిగిపోతున్నాయి.
ముందు విని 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 ఇక్కడే.
అది స్పేస్ ఆఫ్ సెకండ్ టైము చెప్పడం కుదరదు. దాన్ని ఏమనాలి?
ఉమ్, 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 ఉమ్. అదే స్ప్లిట్ సెకండ్ అండి.
సెకండ్, అది సెకండ్లు అంటే కొలమానానికి అందనటువంటి తక్కువ సమయంలో జరిగిపోతుంది అనమాట. అలాగా తలంపు రావడం, శబ్దంగా రావడం.
ఉమ్.
అందు గురించి ఇప్పుడు మామూలుగా మనం మాట్లాడుతున్నప్పుడు ఏదో మాట్లాడేస్తున్నాం అనుకుంటున్నాం, కాదు, దానికి ముందు తలంపుగా ఉంది, ఆ తలంపు శబ్దరూపంగా ఉంది. ఇంత కార్యము మాట్లాడుకుంటుంటే తెలియడం లేదు కదా మనకి, కానీ ఆ కార్యం జరుగుతుంది అంటున్నారు సూక్ష్మంగా.
అవునండి. అవునండి.
మీకు తలంపు లేకుండా శబ్దం రాదు, కానీ తలంపు శబ్ద రూపానికి వచ్చేసిన తర్వాతే మాట వస్తుంది.
అవునండి. అవునండి.
మామూలుగా మాట్లాడేసుకుంటున్నా అనుకుంటున్నాం మనం, కాదు, దానికి ముందు తతంగం తెలియడం లేదు. అంటే బుద్ధి గుర్తించలేనంత స్పీడ్గా జరుగుతుంది.
ఉమ్,
అంటే బుద్ధికి అందడం లేదనే కదా ఈ విషయం. బుద్ధికి అందకే నేను మాట్లాడుతున్నాను అంటుంది.
ఉమ్. అదే మీరన్నట్టుగానే ఇంక ఇదంతా ట్రాన్స్లేషన్,
ట్రాన్స్లేషన్,
ఈ మైండ్ బాడీ ట్రాన్స్లేషన్ అండి. అదే ఈ దేహం.
అవును, అంతా ట్రాన్స్లేషన్.
ఉమ్. తర్వాత ఇంకొక
అందుకే అందుకే ఈశ్వరునికి ఉపకరణంగా ఉంటే చాలు, దానికి ఏ దాని ఏ ఏ కార్యములు ఎలా జరగాల్సిందో అలా జరుగుతూ ఉంటుంది.
ఉమ్,
మనకేమి సంబంధము వ్యక్తిగా చూసుకుంటే,
ఉమ్. అవునండి.
దానికి ఉపకరణం అన్నమాట అండి.
అవునండి. ఇప్పుడు ఇంకొక విషయం సార్, చివరిలో ఒక చాలా ఇది చెప్పారు, అల సముద్రం గురించి విచారణ చేస్తుందో సముద్రం అల గురించి విచారణ చేస్తుందో ఆ అన్నది ఆలోచించు అన్నారు కదండి గురువుగారు.
అవును,
ఈ విచారణ యాక్చువల్గా విచారణ చేసేవాడు ఎవడండి? అలా సముద్రమా?
అదే కదా చెప్తున్నారు. అవిచారం లేకుండా ఉండడమే ఇక్కడ విచారమైన పదానికి అర్థం చెప్పారు.
ఉమ్,
అవిచారం అంటే మరిచి ఉండడం, జ్ఞప్తిగా ఉండడమే విచారణ అనే పదానికి అర్థం. ఎవరు ఎవరిని విచారించడం అనేది వీలే పడదు.
ఉమ్,
అలకోమో వీలు పడదు, సముద్రానికి అవసరం లేదు. ఎవరు విచారణ చేస్తున్నట్టు? కాబట్టి విచారించేవాడు ఎవడు అని చూడమన్నారు భగవాన్ అని చెప్పి చెప్పారు.
ఉమ్. అవునండి.
విచారించేవాడు ఎవడు అని చూసినప్పుడు వీడు ఆగిపోతాడు. చూచేవాడు వీడు ఆగిపోతే చూడే చూచే ఎవరినైతే చూచాడో అది జ్ఞప్తికి వస్తే ఇది ఆగిపోతుంది, అదే ఉంటుంది, కేవలం చూచేదిగా ఉంటుంది అక్కడ. తనచే చూడబడేదంతా తనదే తానే అనే అనుభవంగా మారుకుంటుంది అప్పుడు. వీడు కాదు.
ఉమ్,
ముఖ్యంగా ఏంటంటే ప్రత్యేకంగా నేను ఒక నుండి ఏదో చేస్తున్నాననేవాడు సైలెంట్ అయిపోతాడు అనమాట అండి, మరుగైపోతాడు.
ఉమ్, ఉమ్.
దాన్నే మనం అర్పణ అనే బుద్ధితో చెప్తున్నాం కదా, సర్వార్పణ చెందాలి, శరణ్ అవ్వాలి, శరణాగతి చెందాలి ఇత్యాది మాటలతో చెప్పుకుంటున్నాం.
అవునండి. అవునండి. ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఈ ఈ- ఈ- ఈ విచారణ, ఈ ప్రశ్నలన్నీ వచ్చి మాత్రం ప్రస్తుతానికండి, ప్రస్తుతానికి ఆ ఈ అలకే.
వీడి వల్ల కాదని. అవును
ఎందుక ఎందుకంటే సముద్రానికి ప్రశ్నలు ఉండవు.
అవును,
ఓకే.
సముద్రానికి ప్రశ్నలు ఉండవు. సముద్రంగా ఉంటే ప్రశ్నకి అవకాశమే లేదు.
అవునండి.
కాబట్టి ప్రశ్నగానే ఉండని చెప్తున్నారు. ఇప్పుడు ఈ మధ్య గురువు గారు ఒక మాట చెప్పారు,
ఉమ్,
మీరు ప్రశ్నగా ఉండమని. ప్రశ్నగా ఉన్నప్పుడు మీకు సమాధానం గొడవ లేదు. ప్రశ్నగా ఉంటే చాలు, సమాధానం అనేది దాని గర్భంలో ఉంటుంది, అదే స్వానుభవంగా మారుకుంటుంది. ఆ గొడవ కూడా మీకు మనకు అవసరం లేదు.
ఉమ్.
మీరు సమాధానము పొందడానికి ప్రయత్నం చేయకూడదు. ఎందుకు ఎందుకు చేయ సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేయకూడదు.
ఆ ప్రయత్నించేవాడు కూడా అలే,
ఎందుకు చేయకూడదంటే ఏమండి,
ఆ ప్రయత్నం చేసేది కూడా అలే.
కాబట్టి ఈ ప్రయత్నం ఏమవుతుందంటే, ఒకవేళ మీరు ఏదన్నా తెలిసిన సమాధానాలు చెప్పచ్చు, చెప్పినా అవి రెడీమేడే కదా. ఆల్రెడీ గురువు గారి దగ్గర ఇంకొకరి దగ్గర ఇంకొకరి దగ్గర వినేసిన సమాధానాలు లెక్కొచ్చేలేదు.
అవునండి.
అప్పుడు ఆ సమాధానం మీరెందుకు అవుతుంది, మీరు ఎందుకు అవుతారు?
అవునండి.
ఆ సమాధానము మీరైతే ఉత్త సముద్రంగా ఉండడంగా ఉంటుంది, లేకపోతే ఉత్త ఆకాశంగా ఉండడంగా ఉంటుంది. అందులో కెరటాలు ఉండవు. ఆ ఆ ఉత్త సముద్రంలో, ఉత్త కెరట ఉత్త ఆకాశంలో ఉన్నది ఉన్న ఉన్న భూతములు ఉండవు.
ఉమ్, ఉమ్,
అక్కడ ఏముంటుంది? ఏం ఉండదు.
ఉమ్,
ఏమీ లేని అనుభవం ఒకటి ఉంటుంది, అది తన స్వానుభవము. ఈ మాటకు వచ్చేస్తే లేదు కదా
ఉమ్. అంటే జస్ట్ ఫర్ మన నా క్లారిటీ కోసం అడుగుతున్నాను సార్. ఇప్పుడు తెలుసుకోవాలన్న కోరుకున్నది కూడా అలకే.
అలకే.
ఓకే.
అందుకే అందుకే అలకే అంటే అలాగా ఉన్నప్పుడు మాత్రమే అని
ఉమ్,
చెప్పాలి. సముద్రంగా ఉంటే అవసరం లేదు, అవకాశము లేదు.
ఉమ్, ఉమ్. అదే అదే అవకాశం కూడా లేదులేండి. ఉమ్. అవసరం లేదు, అవకాశం లేదు.
అలగా ఉన్నప్పుడు మాత్రమే. అలకే అంటే అల ప్రత్యేకంగా సముద్రాన్ని విడిచి అలకకు ఉనికి లేదు కదా.
అవునండి.
సముద్రం ఉనికి అలగా ఉన్నది కూడా.
ఉమ్.
కానీ అలగా ఉన్నప్పుడు మాత్రమే ప్రశ్న ఉదయిస్తుంది.
ఇప్పుడు సముద్రంగా ఉన్నప్పుడు ఆ సచ్చిదానందంలో చెప్పిన ఆనందం అనుభవిస్తూ ఉంటదండి అది.
అదే కదా ప్రశ్నకి అర్థం కాని ప్రశ్న.
ఉమ్,
అది అనుభవించడానికి రెండు ఉండాలి కదా. ఆ రెండు లేని కేవల అనుభవాన్ని మీరు ఏ పేరుతో చెప్తారు?
ఉమ్.
గాఢ నిద్రలో నిద్రపోయిన తర్వాత మీరున్నారనే అనుభవాన్ని కూడా మీరు ప్రకటించలేని పరిస్థితి అయిపోలేదు.
అవును, కానీ ఆ గాఢ అదే అదే గాఢ నిద్రలో ఉన్నప్పుడు నేను అనుభవించానేమో అండి, అది ఆనంద స్వరూపంగా ఉన్నానేమో.
మేలుకున్న తర్వాత చెప్తున్నారు ఆ విషయాన్ని. అదే ఉంది, అనుభవము ఉంది, కానీ ప్రకటించడానికి ఇతరం లేదు.
ఉమ్.
అనుభవం లేకుండా ఇప్పుడు మాత్రం ఎలా చెప్తారు హాయిగా ఉందని?
అవునండి.
అనుభవం ఉంది లేకుండా హాయిగా ఉందని మీరే తెచ్చిపెట్టుకుని చెప్పిన మాట కాదు కదా అది, మీ అనుభవం అది.
అదే అదే నా నోట్స్లో కూడా ఆనందంగా ఉంటాదట అని రాశానండి, అది నాకు తెలియదు కదా.
ఆనందమే కేవలానందం అన్నారు. అందు గురించి మాటల్లో అక్కడ మాటలు చెప్పుకోవడం వీలు పడదు, ఏదో వాటితో చెప్పుకోవాలి కాబట్టి కేవలానందం అనే పదంతో చెప్పుకోవడం జరిగింది.
ఉమ్. ఇప్పుడు స్వప్నంలో కూడా పడుకున్నప్పుడు మనకు మంచి మంచి అనుభవాలు వచ్చి, అదే మంచి మంచి కలలు వచ్చి మంచి హ్యాపీగా ఫీల్ అవుతాం కదండి. జాగృతిలో కూడా మనం కొన్ని కొన్ని పనులు చేస్తుంటాం, ఏ నచ్చిన స్వీట్ తింటాం, నచ్చిన పాట విన్నప్పుడు కూడా ఆనందం కలుగుతుంది కదా. ఈ ఆనందాలకి ఆ గాఢ నిద్రలో ఉన్న ఆనందకి ఒకటేనండి? ఏమన్నా రకరకాల ఆనందాలు అంటారా అవి?
ఒకే ఆనందం. అసలు ఆనందం అనే పాయింట్ దగ్గర చూసుకుంటే ఆనందం తప్పితే మరొకటి లేదు. అది ఉండే చోటుని బట్టి పేర్లు మారిపోతున్నాయి.
ఉమ్,
మీరు విషయం దగ్గర ఉంటే విషయానందమైంది, ఏదో అనుభవించేటప్పుడు ఉంటే అనుభవించే ఆనందంగా ఉంది. ఏమీ లేని ఉత్త ఆనందంగా ఉన్నప్పుడు దానికి ఆత్మానందం అని పేరు పెట్టుకున్నాం. కానీ ఉన్నది ఆనందము మాత్రమే ఉంది.
ఉమ్,
అది ఎక్కడి నుంచి వచ్చినా ఆనందమే, అది తన ఆనందమే, తనదే తానే.
ఉమ్, ఉమ్.
అది అసలు విషయంలో ఆనందం లేదు, ఉంటే ఎప్పుడు ఉండాలి కదా దాని దగ్గర. అసలు పదార్థంలో ఆనందం ఉండదు.
అంటే ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఆనందం వేరు సుఖం వేరు అంటారా?
అదే ఆస్వాదించేటప్పుడు సుఖిస్తుంది, ఆనందం లేకుండా సుఖం మాత్రం ఎక్కడి నుంచి వస్తుంది?
ఉమ్, అంటే అంటే ఇప్పుడు దుః
ఆనందమే లేదనుకుందాం, పక్కన పెట్టేయండి కాసేపు. సుఖం ఎవరికి అని ప్రశ్న వస్తుంది.
అంటే మరి దుః
ఆనందమే సుఖిస్తుంది, తనని తాను ఆనందించడమే.
దుఃఖం అంటే దుఃఖం అంటే మరి ఆనందం లేకపోవటమేనా అండి?
ఆ తత్కాలిక అందుగురించి సుఖం అనేది తత్కాలికంగా చెప్పబడింది. ఏదో ఒక విషయం ఉన్నప్పుడు ఆ విషయానుగుణమైన సుఖం ఉంటుంది, ఆ విషయం లేకపోతే సుఖం లేదు కదా. కాబట్టి తత్కాలంలో సంభవించేదానికి సుఖం అని పేరు, సదా ఉండేదానికి ఆనందం అని పేరు. అలా విభజన చేసి చెప్పుకున్నారు మన వాళ్ళు.
అయితే ఈ కొంతసేపు ఆనందం పక్కన పెడదాం సార్.
సుఖం అంటే తత్కాలంలో ఉంటుందండి. తిండి తిన్నప్పుడు ఉంది ఆ సుఖం, మళ్ళీ ఆయాసం వస్తుంది కదా, కాబట్టి దానికి ఆనందం అని చెప్పరు.
చెప్పరు, సుఖం అన్నాం సార్. ఈ సుఖాన్ని అనుభవించేది అలే.
అలకి స్వతహాగా ఉనికి లేదు, సముద్రమే అలగా ఉన్నప్పుడు అనుభవిస్తుంది.
ఉమ్,
అలకు స్వతహాగా ఉనికి ఎక్కడుంది? ఉన్నది సముద్రమే. అలకు ఉనికి ఎక్కడుంది? అలగా ఉన్నానని అనుకుంటుంది కాబట్టి ఆ సుఖిస్తున్నానని అనుకుంటుంది, ఆనందిస్తున్నానని అనుకుంటుంది.
ఉమ్, ఉమ్,
సముద్రమే అలగా ఉన్నప్పుడు వచ్చినటువంటి ఆలోచనలే ఇవన్నీని. అది కూడా ఒక ఒక రకమైన తలంపు.
ఉమ్.
ఆనందం అనేది ఒక రకమైన తలంపు, దుఃఖం అనేది మరొక రకమైన తలంపు, సుఖం అనేది ఒక రకమైన తలంపు.
అంటే అంటే ఇప్పుడు మనం జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు మన చే
ఎందుకంటే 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 ఆ అలయ అలయ తలంపు కాబట్టి, అలయ తలంపు మూలమైన తలంపు అల, సముద్రానికి మూలమైన తలంపు అల అనుకున్నప్పుడు అలకు సంబంధించిన తలంపు సంబంధించిన అనుభవాలన్నీ కూడా ఆ తలంపుల్లో భాగమే లెక్కకొచ్చేస్తున్నాయి. కాబట్టి ఏ రూపంగా మీరు అనుభవించిన ఈ తలంపుల యొక్క సమూహమే, ఇంకా ఇంతకు మించి ఏం కనిపించదు ఇక్కడ. తత్కాలంలో ఆనందంగా ఉండొచ్చు, మరొక సమయంలో దుఃఖంగా కూడా ఉండొచ్చు.
అంటే మనం ఇప్పుడు ఆ జాగ్రత్త అవస్థలో చేతికి దెబ్బ తగిలింది అనుకోండి గట్టిగా,
అవును,
ఆ- ఆ దుఃఖం కూడా ఒక తలంపే.
అంతే. దుఃఖ రూపంలో ఉంది ఆ తలంపు.
అంటే ఆ ఆ తలంపుని మనం కంట్రోల్ చేస్తే ఇంక దుఃఖం ఉండదండి? అంటే తలంపు లేకుండా చేస్తే.
ఆ తలంపుని తలిచేవాడిగా ఉంటే అప్పుడే ఉండదు. తలంపుగా ఉన్నప్పుడు మాత్రమే దుఃఖం ఉంది, కానీ తలిచేవాడిగా ఉంటే తల తలిచేవాడు లేకుండా తలంపు ఉండదు కదా.
అవునండి.
ఆ తలిచేవాడికి సుఖదుఖాలు రెండు సమము. అంటే తలిచే చూడబడేవి దృశ్యంలో భాగం అనమాట అండి. సినిమాలో హాల్లో కూర్చున్న హాయిగా సినిమా చూస్తూ ఉన్నారు మీరు, మీరేమో ఆ సినిమాకి అంటలేదు, ఎడంగానే ఉన్నారు, సాక్షిగానే ఉన్నారు.
ఉమ్,
అయినా సరే ఒకసారి మిమ్మల్ని మరిచి ఆ సినిమాలో సన్నివేశంతో కలిసినప్పుడు ఆ సుఖదుఖాలు మీ సొంతం అవుతున్నాయే హాల్లో కూర్చున్న వారికి. మీకేట సంబంధం మరి నిజానికి?
అవునండి.
కాసేపు వాడు దుఃఖిస్తే అయ్యయ్యో ఇంత కష్టమా అంటాం, వాడు నవ్వుతుంటుంటే మనం నవ్వుతున్నాం, వాడు కొడుతుంటుంటే ఇంకో రెండు బాధ అంటున్నాం.
అవునండి.
ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఈ భావాలు? నిజానికి మీరు సాక్షిగా ఉన్నారు, ఎడంగా ఉన్నారు, దానికి మీకు ఏ విధమైన సంబంధము లేదు.
అవునండి.
అంటే మీ మనసు దాంట్లో కాసేపు లీనమైంది, కలిసింది ఆ పాత్రతో.
దాన్ని తాదాత్మ్యం అంటారేమో కదండి.
ఆ అంతే కదా. ఆ అయితే ఆయా పాత్రలతో కలిసినప్పుడు తత్కాల తత్కాల తత్కాలపు తాదాప్యమే తాదాప్యం అని చెప్పేసి కొంత కొన్ని కొన్ని పదాలు ఏం చేస్తుందంటే మనం బలపరుస్తాయండి అజ్ఞానం యొక్క లక్షణాన్ని.
ఉమ్.
కాదు, అవన్నీ తత్కాలమే. ఆ తాదాప్యం అనేది కూడా సదా లేదు కదా మీకు. మళ్ళీ క్షణకాలంలో మళ్ళా మర్చిపోయి ఓహో ఇదంతా సినిమే కదా అని చెప్పేసి మళ్ళా ఉంటారు.
గురు గురుగారు గురుగారు చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఈ దృశ్యంతో కలిసింది మనస్సు అండి, అంటే తలంప, లేకపోతే తలి తల- తలించేవాడు కాదు, అదే తలపు చేసి అదే తలంపు చేసేవాడు కాదు.
తలచేవాడు తలచేవాడు ఉంటేనే తలంపు ఉంటుంది.
అవునండి. అయితే
తలచేవాడు లేకపోతే తలంపు ఉండదు. తలంపు రెండు రకాలుగా ఉంది, కొంత దృశ్యంగా ఉంది, కొంత తలంపుగా ఉంది. స్థూలంగా ఉంటే దృశ్యమని పేరు, ఆ దృశ్యమే సూక్ష్మంగా ఉంటే తలంపు అని పేరు. ఈ రెండు ఉండాలంటే తలచేవాడు ఉండాలి.
అవునండి.
తలచేవాడు లేకుండా ఈ రెండు ఉండవు కదా.
అవునండి.
రెండు మీకు రెండు రకాల అనుభవాలండి. కొంత తలంపు రూపంలో ఉంది, కొంత దృష్టి రూపంలో ఉంది.
అవును, ఆ దృశ్యం కూడా తలంపే కదా.
తలంపు కార్యానికి వచ్చినప్పుడు కదా దృశ్యముగా కనిపిస్తుంది.
అవునండి. ఓకే,
రెండు ఒకటే కదా.
రెండు ఒకటే అండి. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ చాలా బాగా
ఆ రెండు ఒకటే. ఎవరికి రెండు ఒకటి? తలంపులో భాగమైన వారు కాదు, తలంపుకి ఎడంగా ఉన్నవాడికే ఈ రెండు ఉన్నాయి.
తల్ తలి తలిచేవాడికి తలిచేవాడికి అండి.
అసలు వాడే లేకపోతే ఈ రెండిటికి ఉనికేదని.
ఓకే ఓకే.
అట్లా
అ- అంటే ఈ తలిచేవాడు అలా కాదండి, సముద్రమే.
సముద్రమే, కానీ సముద్రంగా ఉన్నప్పుడు తలిచేదిగా ఉండదు కదా.
ఉమ్,
అలాగా ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది. నా శక్తే మహామాయ, ఆ మహామాయ వలన నాలో ఈ ప్రపంచం ఉన్నట్లు ఉంది, కానీ లేనే లేదు.
ఉమ్. అంటే సముద్రం సముద్రం అలా తలిచేవాడు, ఈ మూడిట్లకి రిలేషన్ ఏంటి సార్?
అది <laughs> మళ్ళీ అడుగుతున్నారు.
అంటే మీరు క్షమించాలి సార్, నాకు ఆ, ఈ- ఈ- ఆ- ఆ- అది ఇదైతే కానీ మనకి ఇదే అవుదండి. అంటే ఇది-
అన్ని మాటలు ఫోన్లో అడిగేసి తెలిసేసుకుందాం అనుకుంటే అలాగా.
అంటే నేను ఎప్పటికప్పుడు అలాగే అనుకుంటున్నాను సార్, ఇంక అడిగింది చాలు అని. కాకపోతే మీకు తెలియదే ఉంది, ఆ అది క్లియర్ అయిపోతే కొంచెం ప్రశాంతంగా ఉంటది అనిపిస్తుంటదండి, అంతే సార్, అందుకంటే ఏం లేదండి. ఉమ్. కానీ ఒక చాలా మంచి ఎగ్జాంపుల్ ఇచ్చారు సార్. ఆ ఇప్పుడు ఒక- ఇది ఒక్క చిన్న విషయం, ఈ ఒక్క విషయం అండి.
దృ- సినిమా ఉంది, ఇక్కడ రెండు పరిస్థితులు ఉన్నాయండి. సినిమా చూసి ఏడ్చేవాడు ఒకడున్నాడు, సినిమా చూసి దా మామూలుగా దాంతో ఇది అవ్వకుండా, అంతే కదండి. ఏడ్చేవాడు ఎందుకు ఏడుస్తున్నాడు అంటే వీడికి సంబంధించింది ఏదో దృశ్యంలో కలుస్తుందండి. రెండో విషయంలో వీడికి సంబంధించింది ఏదో దృశ్యంలో కలవట్లేదు. అక్కడ కలుస్తుంది కలవంది ఏంటి సార్?
అది ఏదో ఒక మాయాశక్తి అక్కడ ఉండి ఉండాలి కదా, ఉండకపోతే అక్కడ ఎట్లా కుదురుతుంది మీకు? ఏమీ ఏమీ లేకుండా ఈ కలవడం కలగకపోవడం, కలిసేవాడు కలవని వాడు, లేకపోతే ఎడంగా ఉన్నవారు ఎవరో ఒకరు ఉండి ఉండాలి కదా.
ఉమ్, అవునండి.
ఎవరు అనేదే కదా ఇక్కడ ప్రశ్న.
ఉమ్,
ఎవరు అనేది మీ విశ్వానుభవానికి మారుకోవడం కొరకే కదా ఈ కథంతా.
ఉమ్,
ఇప్పుడు సినిమాల్లో ఉండి సినిమా చూస్తున్నారు, అందరూ సినిమా హాల్ చూస్తూనే ఉన్నారు. అసలు ఈ బొమ్మలు ఎలా వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పేసి ఒకరిని కూడా వెనక్కి చూస్తారటండి. ఈ సందర్భంలో చెప్పారు గురువుగారు, ఇది వాడినే యోగి అంటామన్నారు.
ఆ, ఆ, ఆ,
వాడు యోగి అవుతున్నాడు ఎందుకంటే అసలు ఈ బొమ్మలే వెనకాల నుంచి వస్తుంది కదా, మనం బొమ్మలే చూస్తున్నాం కదా, అసలు ఈ బొమ్మలు ఎక్కడి నుంచి వస్తున్నాయని వెనక్కి తిరిగేటట్టు. వెనక్కి తిరిగితే అక్కడ ఏమి లేదు, ఉత్త కాంతే ఉంది.
ఉమ్,
ఆ ఉత్త కాంతిలే తప్పితే అక్కడ ఏమీ లేవు బొమ్మలు ఏమీ. ఈ వైపుకు చూస్తే బొమ్మలు కనపడుతున్నాయి, ఆ వైపు చూస్తే ఉత్త కాంతి ఉంది.
ఉమ్,
ఆ కాంతిని చూస్తే తాను కాంతిలో కలిసిపోయి కాంతి అయిపోయాడు వీడు మిస్.
ఉమ్.
అక్కడ మనం చెప్పుకుంటున్నాం ఈ మాటలన్నీ.
అటు ఇటు చూసుడు చూసినోడైతే మాత్రం అలే.
అల కాదు,
ఉమ్,
అల కాదు, అలకా శక్తి లేదు.
ఉమ్,
ఆ ఈశ్వరుని యొక్క తలంపు, ఈశ్వరుని యొక్క మాయాశక్తి అదే చూస్తుంది.
ఉమ్, ఉమ్.
ఈ వైపు చూస్తే ప్రపంచంగా కనిపిస్తుంది, ఆ వైపు చూస్తే తన మూలమైన తత్వం కనిపిస్తుంది.
ఆ- అంటే సముద్రానికి అలకి మధ్యలో ఇంకోటి ఉందా అండి?
మాయాశక్తి ఒకటి ఉంటేనే సృష్టి ఉంటుంది, లేకపోతే ఉండదు.
ఉమ్.
సృష్టి లేదు, సృష్టి ఉండదు. అది సృష్టిలో భాగమే కానీ సృష్టికి ఎడంగా సాక్షిగా ఉండి చూస్తూ ఉంటుంది.
అంటే సముద్రానికి అలకి అలా ఈ రెండు కాకుండా సాక్షి
సముద్రం ఓకే, సముద్రం ఎప్పుడు సదా సముద్రంగా ఉంది, దానికి అసలు సృష్టి లేదు.
సాక్షి సాక్షి అనేది ఒకటి ఉందండి.
సముద్రం అంటే ఉత్తాకాశం అండి, ఉత్తాకాశానికి సృష్టే లేదు.
అవునండి.
ఆకాశంలో ఉన్న వాటికి సంబంధించిన గొడవ అంతా ఆకాశంలో ఉన్న వాటికి సంబంధించింది గొడవ. సృష్టి వచ్చిన తర్వాత సృష్టిలో భాగంగా ఉన్న వారికి ఉంది, కానీ
ఉమ్.
ఆ మధ్యలో ఒకటి చూస్తూ ఉంది కదా సాక్షిగా.
సాక్షి సాక్షి.
ఆ సాక్షి అనే సైట్లో మీరుంటే ఈ సందేహములు, ఈ ప్రశ్నలు ఇవన్నీ ఆగిపోతాయండి.
ఓకే.
ఈ వైపు తెవలదు, ఇది తెలిసినట్టే ఉంటుంది కానీ తెలిసినట్టు లెక్కకు రాదు. ఏదో అర్థమైనట్టే ఉంటుంది కానీ అర్థమైనట్టు అనుభవానికి అందదు. ఎందుకు అందదంటే మీరు ఉండడమే ఈ వైపుకి వచ్చేసారు కాబట్టి. అంటే మీరు మీరు తెలుసుకుందామనే తలంపుగా రావడప్పుడు కదా ప్రశ్నలు తెలుస్తున్నాయి.
ఉమ్.
తెలు తెలుసుకుందామనే తలంపుగా రావాలంటే ఆ తలంపే అడ్డే లేదు మీ మూలంగా మీరు ఉండడానికి.
ఉమ్.
మీ స్వానుభవానికి నుండి జారితే కదా తెలియాలి, తెలుసుకోవాలి, ఇదేంటి అనే తలంపు ఏర్పడింది మీకు. ఇదేంటి అనే తలంపే మీ స్వానుభవానికి అడ్డేస్తుంది.
అవునండి.
కాబట్టి ఆ తలంపు లేకపోతే మీరు స్వానుభవంగానే కదా ఉన్నారు, ఆత్మగానే ఉన్నారు కదా.
అవునండి.
ఆత్మ నుండి బయటకు వచ్చిన తర్వాత తలంపు వచ్చింది, తలంపుకి ఇదేంటి అనే ప్రశ్న ఉదయించింది. ఆ ప్రశ్నలో భాగంగా ప్రశ్నలు వస్తున్నాయి.
అవునండి.
ఆ ప్రశ్నే లేకపోతే,
ఉమ్.
ఆ ప్రశ్న ఆగిపోతే అక్కడ ఏమీ ఉండదు,
ఉమ్.
కేవల తత్వమేమి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ ప్రశ్నగా ఉన్నప్పుడు ఊరికే తెలిసినట్టే ఉంటుంది, అది తెలిసినట్టు అర్థం రా అర్థానికి రాదు.
ఉమ్.
ఆ ఊరికే అదొక వినోదం అంతే, దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు.
ఉమ్. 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 ఉమ్.
అలాగని చెప్పేసి నష్టం కూడా ఉండదు. లాభ నష్టాలు లేని వ్యాపారం అన్నారు అందు గురించి గురువు గారు. దీన్ని ఆధ్యాత్మికం అంటేనే లాభ నష్టాలు లేని వ్యాపారం.
అవునండి.
లాభ నష్టాలు ఏమి ఉండవు, మీరు వినడం వల్ల లాభం కానీ లేకపోతే వినకపోవడం వల్ల నష్టం కానీ ఉండదు.
ఉమ్. ఉమ్.
ఎందుకని ఇటువైపు వచ్చేసి జరిగే కార్యం కదా. కలలో ఉన్నవాడికి లాభ నష్టాలు ఏంటి? కోటి రూపాయలు మీరు సంపాదించుకున్నారు, తీరా లెగిసిన తర్వాత ఒక్క రూపాయి లేదు మీ దగ్గర, మళ్ళీ మామూలే.
ఉమ్.
మరి ఆ లాభం ఉండాలి కదా మీ దగ్గర ఇక్కడ మేలుకున్న తర్వాత.
ఉమ్.
అలా కనిపించడం లేదు,
ఉమ్.
అలా ఉంటుంది.
ఉమ్. ఈ తెలుసుకోవాలన్న ఆరాటం కూడా ఎక్కువ ఆరాటం.
ఆరాటంగా ఆడమే ఆగడమే ఇక్కడ ఆత్మానందం అంటే. ఆత్మగా ఉండుట అంటే ఆరాటం ఆగిపోతే ఆత్మ ఉంటుంది, ఉంటే ఆరాటంగా ఉంది.
ఉమ్. అంటే ఎక్కువ ఆరాటం ఉందంటే ఒక రకంగా ఎక్కువ అహంకారం ఉన్నట్టే అండి.
ఆ ఎక్కువ ఉన్నట్టు.
అంతే కదండి. ఉమ్.
ఇప్పుడు చలనమైతే ప్రపంచంగా ఉందండి, నిశ్చలమైతే ఆత్మగా ఉండడం, అచలంగా ఉండడం ఆత్మగా ఉండడము, చలనంగా ఉంటే ప్రపంచంగా ఉండడము.
ఉమ్.
మధ్యలో నిశ్చల స్థితి అని ఒకటి ఉంది.
ఉమ్.
మధ్యలో ఉన్నది ఏంటని అడిగారు కదా, ఆ నిశ్చలంగా ఉన్నదానికి మనస్సు అనే పేరు యూనివర్సల్ మనసుగా ఉంటుంది అది.
అవును. మైండ్.
ఆ మైండే, కానీ వ్యక్తిగతమైన మైండ్ కాదు.
ఆ. ఉమ్. ఉమ్.
అక్కడుండి ఆ సైట్లో ఉండి
ఆ సైట్ లో ఉండడమే సాక్షిగా ఉండడం.
మిమ్మల్ని మీరు చూస్తే, మీరు మీరు స్వామిమలై వారి మాటలు వారితో ఉన్నవారితో కలిపి ఇదంతా కలిపి మీరు చూస్తూ ఉంటే సాక్షిగా ఉండి ఏ రకమైనటువంటి అవును కాదులు లేకుండా, ఏ కంప్లైంట్ లేకుండా.
ఉమ్. ఇప్పుడు మీరు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పారు సార్ ఈ రోజు మాత్రం మీరు. ఆ సముద్రం అలకి మధ్యలో ఇంకో స్టేట్ ఉంటుందండి. యాక్చువల్గా మనం ఆ సముద్రంలోకి వెళ్తే ఇంకా ఈ మాట్లాడటానికి ఏం లేదండి.
ఏమీ లేదు కదా.
ఈ అలా అన్నదేమో ఈ ఆరాటం, ఈ ప్రశ్నలు రావటం, ఇదంతా ఈ ఎల వ్యవహారం.
అలా అనేది ఉత్త బొమ్మ లాంటిదండి అది, ఊరికే దాని దాని మానాన్ని అది ఉంటుంది, దానికి ఆ గొడవ లేదు వాళ్ళకి కూడా.
ఉమ్. ఈ రెండింటికి మధ్యలో సాక్షి అని ఉంది కదా, సాక్షి దగ్గర ఉండి ఆ అది అలా దాన్ని అలా అది తెలుసుకుంటూ ఉంటదండి.
మధ్యలో ఉదాహరణ ఏదో ఉంది కదా, అదేంటి అనేది తెలిస్తే చెప్పండి.
అది అది తెలుసుకోవడం అంటే నా ఉద్దేశం ఏదో లోపల ఏదో ఆలోచిస్తుందని కాదు,
ఇక్కడ రెండు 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 లెక్కలు వస్తాయి. మీరు స్వామిమలాగే ఉండి తెలుసుకుంటూ ఉన్నాను అనుకునేది మనస్సు యొక్క లక్షణము. దానికి ఎడంగా ఉండి సాక్షిగా ఉన్నది కూడా తెలుసుకుంటూనే ఉంటుంది, కానీ దాని ఏ రకమైన విమర్శన ఉండదు అక్కడ.
వ్యక్తి వ్యక్తి మనస్సు.
మరి సాక్షిగా ఉంటుంది అంతే.
ఉమ్.
అక్కడ అవును కాదు, బాగుంది బాగోలేదు, ఇది ఎక్కువగా ఉంది తక్కువగా ఉంది, ఇదేం చెప్పదు, సాక్షిగా ఉంటుంది. సాక్షిగా ఉన్న తత్వం ఒకటి, సాక్ష్యముగా ఉన్న తత్వం ఒకటి.
ఉమ్. అంటే
సాక్ష్యంగా ఉన్నప్పుడు తెలుసుకునేదిగా ఉంటుంది అనే మాట సంభవిస్తుంది. రెండింటికి వర్తిస్తుంది.
ఉమ్.
మరి ఈ మాట ఇంతకీ మీరు ఏ సైట్లో ఉన్నట్టని?
అంటే నేను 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 ఇప్పుడు ఆ, ఉన్నది నలభదిలోని ఉన్నానని నే ఉన్నది లేకపోతే నేను ఉన్నానని తెలియడం ఉంటుందా అంటారు కదా, ఆ తెలియడం కదండి సాక్షి అంటేనే,
అవును, అదే ఇప్పుడు ఒక్క విషయము కాదు కాదు భగవాను చెప్పచ్చు, లేకపోతే గురువు గారు చెప్పచ్చు, లేకపోతే మనం మాట్లాడుకునేటప్పుడు ఏమైనా చెప్పుకోవచ్చు.
ఆలోచన లేకుండా.
కానీ ఇవన్నీ ఎవరికి తెలుస్తున్నాయని ప్రశ్నించుకోవాల్సింది మీరే కదా.
అవునండి,
నాకనే కదా జవాబు వస్తుంది, లేకపోతే గురువు గారికి తెలుస్తుందో భగవానికి తెలుస్తుందో అని చెప్పదు కదా మీకు సమాధానం అక్కడ. ఈ ప్రశ్నలన్నీ ఎవరికి వస్తున్నాయని మీరు ప్రశ్నించుకున్నప్పుడు సమాధానం ఏమొస్తుంది?
నాకే తెలుస్తుంది. నేను నాకు
అనే రా అనే వస్తుంది. కానీ లేదు కాళహస్తి గురువు గారు ఉన్నారు కదా వారికి తెలుస్తుంది, లేకపోతే భగవానికి తెలుస్తుంది అని రావడం లేదు మీ దగ్గర అనుభవం. ఎందుకంటే మీరే కదా ఉన్నారు ఇక్కడ.
రావట్లేదండి.
నేను ఈ ప్రశ్నలన్నీ ఎవరికి వస్తున్నాయంటే నాకు అని జవాబు వస్తుంది. ఈ నేను ఎవరినని మీరు విచారణ చేస్తే,
ఉమ్. ఉమ్.
ఇక్కడే చెప్పారు ఈరోజు పెట్టినటువంటి యూట్యూబ్ ఛానల్లో, విచారణ చేస్తే
ఉమ్. ఉమ్.
ఇది పడిపోతుంది, అదిగా ఉండడం అనేది సంభవిస్తుంది, ఇది ఆగిపోతుంది అనమాట.
ఉమ్.
అవిచారం ఉండకూడదు అన్నారు అక్కడ.
ఉమ్. ఉమ్.
విచారణ అంటే ఎవరైనా విచారణ చేయడము, ఇంతకీ ఇది ఎవరని
ఉమ్. ఉమ్.
అలా సముద్రమా అలకా ఉనికి లేదు, సముద్రమా ఏమి అనదో అనుకోదు, ఊరికే ఉండిపోయింది.
కాబట్టి ఆ నేను అలా కాదు, సముద్రం కాదు, ఈ సాక్షి సాక్షి
ఆ అవిచారము, అవిచారం, విచారణ ఉంటే సరిపోతుంది. అవిచారంగా ఉండకు. అవిచారం అంటే విచారణ లేకుండా ఉంటే ఏదో సైడ్కి వచ్చేస్తున్నారు, ఈ వాళ్ళ సైడ్కి వచ్చేసినట్లు లెక్క. విచారణ ఉంటే ఇది ఎవరైనా విచారణ చేయమన్నారు, తెలుసుకోమని కాదు. విచారణ ఇస్తే చాలు.
విచారం లేకుండా ఉండడం అంటే సాక్షిగా ఉండడం అండి.
అంతే.
ఆ సముద్రంలోకి వెళ్తే ఇంకా ఇంకా అది కూడా ఉండదు. మీరు ఎక్కడో అన్నట్టు నేను అని చెప్పి ఆగిపోవాలి అక్కడ.
మీరు మీరు ఉన్నారనే సంగతి కూడా మీకు ఉండదు. అవును,
ఓకే. నేను మీరు అన్నారు కదా నేను తర్వాత ఇంకేం కలిపి కలిపినా అల్లోకి వచ్చేసినట్టే.
అవును. కలపకుండా ఉంటే
నేను సాక్షిగా ఉండడం.
దాని గురించి మాట్లాడుకునే ప్రయోజనం ఏమి? కలగకుండా ఉండడమే కదా.
అవునండి.
మాట్లాడితే మళ్ళీ మాటకొచ్చేస్తే అలవైపుకి వచ్చేసినట్టు, మనసుకు వచ్చినా అలవైపుకి వచ్చేసినట్టే. కానీ మాతో మాట్లాడకపోవచ్చు, మీరు కూర్చుని మనసుగా ఉండొచ్చు కదా తలపులుగా, అప్పుడు కూడా మీరు అలవైపుకి వచ్చేసినట్టే, మీరుగా కాకుండా సాక్షిగా లేరు.
అవునండి. అవునండి. అవునవును.
సాక్షిగా ఉండడమే ఇక్కడ ప్రధాన లక్షణం, లక్ష్యం.
అదే అదే.
ఆ ప్రధానము, ప్రధానం లక్ష్యమని కాదు, ప్రధానము. కానీ ఆ సాక్షికి తా తన మూలము అనుభవంగా ఉంటుంది, ఇది తత్కాలిక లక్షణంగా ఉంటుంది అనమాట. మీరు సాక్షిగా ఉన్నప్పుడు మీచే చూడబడేది, మీకు తెలియబడేది, మీచే సంకల్పం పడేది అన్నీ కూడా తత్కాలిక లక్షణం అయిపోతుంది. మీకు మూలం ఏదైతే అది స్వానుభవంగా ఉంటుంది.
ఓకే. సాక్షిగా ఉండాలండి ఇప్పుడు. అది మనం మన పరిధిలో మన పరిధిలో
సాక్షిగా ఎవరు ఉండాలి? మరలా మొదటికొచ్చింది. సాక్షిగా ఉండాలని సంకల్పం తీసి పడేయండి, అది కూడా చూస్తూ ఉండండి, దాన్ని కూడా.
అదే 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 సాక్షిగా ఉండాలని చెప్పి ఓ సంకల్పం ఓ దేనికి వచ్చిందో దానిలో ఉండడమే.
సంతోషం అండి.
సరే సార్, సార్ చాలా thanks అండి.
సరే అండి, ఉందాం.